హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. మోహిత ఇంటికి వచ్చేసరికి తరుణ్ ఎదురుగా కనిపిస్తాడు. మోహితకి ఏం చేయాలో తోచలేదు. వెంటనే తిరిగి వెళ్ళడమా లేక ఇంట్లోకి రావడమా అని సందేహిస్తోంది. ఇంట్లో తరుణ్ తప్ప ఎవ్వరూ లేరని ఆ నిశ్శబ్దమే చెప్తుంది. తరుణ్ చెప్పాడు, అందరూ శంకరంగారింటికి వెళ్ళారని చెప్తాడు. మోహితకి బాగానే అర్థమైంది, కావాలనే వీళ్ళు తరుణ్ణి తన్ని ఒంటరితనంలోకి నెట్టారన్నమాట. ఓకే, తనెందుకు పారిపోవాలి? ధైర్యంగా ఎదుర్కోవడమే ఉత్తమం. తరుణ్ తను ఇద్దరి మధ్య పరిష్కారం వెతుక్కోవాల్సిన సమస్య. మోహిత వంటింట్లోకి వచ్చింది. అతను డైనింగ్ టేబుల్ దగ్గర రాసుకుంటున్నాడు. తను కాఫీ కలుపుకోసాగింది. అతన్ని అడగాలా వద్దా తెలియలేదు. ఎలాంటి ఇబ్బంది అయిన పరిస్థితుల్లోనైనా మర్యాదలు తప్పక పాటించటం అనేది వృత్తిపరంగా అభ్యాసం అయిపోయింది. అందుకే కేక పెట్టి చాలా మామూలుగా చెప్పేసింది, నేను కాఫీ పెట్టుకుంటున్నాను, మీకు కావాలా? ఊ అన్నాడు. మోహిత కాఫీ కలిపి తెచ్చి అతని దగ్గర పెట్టి తన కప్పు పుచ్చుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం అన్నాడతను. ఆగింది. ఇలా రండి అన్నాడు. ఏమిటి? వెనక్కి తిరిగింది. అతను కుర్చీ చూపించాడు. కూర్చోండి. మనిద్దరం ఇలా దాగుడు మూతలు ఆడినందువల్ల ప్రయోజనం ఏమీ లేదు. సమస్య పెద్దదవుతుందే తప్ప తీరదు. మోహిత నిలబడింది. అతని మాటలు సూటిగా ఉన్నాయి. ప్లీజ్ కూర్చోండి. అతని మాట అర్థింపుగా ఉంది. మోహిత వచ్చి కూర్చుంది. అతను కాఫీ కప్పు చేతుల్లోకి తీసుకుని కాఫీ చూస్తూ సీరియస్గా చెప్పాడు. ఈ సమస్యల్లోంచి బయటపడాలంటే మీరు నాకు సహకరించాలి. ఏ విధంగా? అడిగింది. అమ్మా నాన్న వాళ్ళు చెప్పింది విన్నారుగా. మీ అమ్మా నాన్న, మా అమ్మా నాన్న, వాళ్ళు నలుగురు చాలా ఐకమత్యంగా ఉన్నారు. మనం కూడా అంత ఐకమత్యంగా ఉండి వారు చెప్పిన ప్రపోజల్ని తిప్పికొట్టడం ఒకటే మార్గం. ఏమిటది? కాఫీ తాగుతూ అడిగింది. మనిద్దరం కలిసి మనకి అభిప్రాయాలు కుదరలేదు అని చెబుదాం. నేను ఒక్కడిని చెబితే వారు వినరు. మనిద్దరం కలిసి ఏకాభిప్రాయం అని చెప్పాలి. ఓకే అంది. అతను ఆ మాట అన్న తర్వాత మోహితాకి ధైర్యంగా అనిపించింది. నెత్తిమీద నుంచి బరువు దించుకున్నట్టుగా అయింది. ఈ పెళ్లి కుదరని విషయం అని మనిద్దరికీ తెలుసు. వాళ్ళు నొచ్చుకోకుండా ఎలా చెప్పాలన్నదే మనం ఆలోచించాలి. నా వరకు నాకు ఈ బిజినెస్ షిఫ్టింగ్ పనితో కనీసం రెండు సంవత్సరాలు ఊపిరాడని పని ఉంది. మద్రాస్ వర్కర్స్తో ఇదివరకంత సుఖంగా నాకు లేదు.
పోటీదారులు నేను ఆంధ్ర అని వ్యతిరేకతని ప్రోత్సహించి నా వ్యాపారం వెన్నుపోటు పొడవడానికి చూస్తున్నారు. నేను మెల్లగా ఇక్కడికి షిఫ్ట్ అవ్వడానికి ఈ ఆరు నెలల నుంచే పని మొదలుపెట్టాను. ఈ సంవత్సరం బ్రాంచ్ ఆఫీస్ ఒకటి ఇక్కడ తెరిచి వచ్చే సంవత్సరానికి పూర్తిగా ఇక్కడికి వచ్చేయాలని, ఇక్కడికి వచ్చి నా యాన్యువల్ టర్నోవర్ నాకు వచ్చే వరకు నాకు టెన్షన్గానే ఉంటుంది. మోహిత వింటోంది. తను ఇంటికి రాగానే కాలింగ్ బెల్ నొక్కినప్పుడు తరుణ్ ఒక్కడే ఉండి తలుపు తీస్తే తను కొంచెం ఇబ్బంది పడింది. కానీ చిత్రంగా తరుణ్ తన ప్రవర్తనతో, మాటలతో మోహితకి ఆ ఇబ్బందే లేనట్లుగా చేశాడు. అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. తను పడిన ఆదుర్ద ఈషన్ మాత్రం కూడా అతను పడడం లేదు. కాఫీ ఇవ్వమని అడిగాడు. కూర్చోమని చెప్పాడు. చాలా సూటిగా, నిర్మోహమాటంగా ఈ పెళ్లి కుదరదు అని చెప్పాడు. మోహితకి చాలా సంతోషం వేసింది. తను ఒంటరిగా అమ్మా నాన్నలతో ఎంత ఘర్షణ పడాలో అని పడుతున్న దిగులు అంతా అతని సహకరించడంతో పటాపంచలయింది. కానీ ఒక్కటే సందేహం అంది. ఏమిటది? మనం కుదరదు అని చెబితే మన వాళ్ళు మనల్ని వదిలేస్తారా అని. ఆ సందేహం నాకు ఉంది. అందుకే నేను ఆలోచిస్తున్నాను. ఒక తీర్చలేని సమస్య ఎదురైనప్పుడు అప్పుడు ఆ క్షణంలో కాదు అని అభిప్రాయం చెప్పేస్తే చాలా ఘర్షణ, అశాంతి, వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను వ్యాపారపరంగా ఇలాంటిది ఎదురైతే ఆ సమయానికి కొంతకాలం వాయిదా వేస్తాను. అప్పటికి మన వ్యతిరేకత తప్పుతుంది. రోజులు గడిస్తే ఎదుటివారిలో తీవ్రత తగ్గుతుంది. మనం మరో మార్గం వెతుక్కోవటానికి టైం కూడా దొరుకుతుంది. ఇది నేర్చుకోవాల్సిన విషయమే అనుకుంది మోహిత. మనం నో అని చెప్పకుండా ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం టైం కావాలని చెబుదాం. దానితో వాళ్ళు కాస్త శాంతిస్తారు. ముందు అమ్మ కోలుకోవడం నాకు ముఖ్యం. అమ్మ ఒక రకంగా చెప్పాలంటే దేవతే. ఆవిడని బాధ పెట్టడం నాకు ఇబ్బందిగానే ఉంటుంది. నేను ఎన్నోసార్లు అనుకుంటాను, అన్ను అసలు మా జీవితాల్లోకి రాకుండా ఉంటే చాలా బాగుండేది అని. మళ్ళీ అన్ను మాటే. అతను నాలుగు సార్లు ఊపిరి తీసుకుంటే అందులో ఒకటి తప్పకుండా అన్ను కోసమై ఉంటుంది. అంతగా అన్ను అతని మనసులో, ఆలోచనల్లో, అతని రక్తంలో జీర్ణం అయిపోయి ఉంటుంది. ఆ క్షణంలో అతన్ని చూస్తే జాలి వేసింది. ఒక ఎండమావి వంక చూస్తూ అతని పచ్చని జీవితం అనుభవశూన్యం చేసుకుంటున్నాడు. మోహితాకి ఆవేశం వస్తోంది. అతను ఆ నిమిషంలో ఒక క్లయింట్గా కనిపిస్తున్నాడు. మళ్ళీ రోడ్డు మీద కాలు జారి పడిన వాళ్ళని చేయి ఇచ్చి ఎలా లేవదీస్తామో, ఇలా మానసికంగా జీవితంలో తలక్రిందులైన వాళ్ళని చేయూత ఇచ్చి వారి జీవితాలని వారు అర్థం చేసుకుని సద్వినియోగం చేసుకునేట్టు చేయడమే తన ఇన్స్టిట్యూట్ ధ్యేయం. మోహితాకి ఈ సమస్య తనని వేధించకుండా పరిష్కారం అయింది కాబట్టి రిలాక్సింగ్గా అనిపించింది. తరుణ్ణి ఎలాగైనా సరే ఆ అన్ను అనే ప్రపంచంలో నుంచి తప్పించి స్వేచ్ఛను కల్పించాలని దృఢ నిర్ణయం ఏర్పడుతోంది. అతను కాఫీ కప్పు పక్కన పెట్టి మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చినట్లుగా ఫైల్ చూస్తూ కరెక్ట్ చేస్తున్నాడు. అందులో లీనమైపోయిన అతను అక్కడ ఎదురుగా మోహిత ఉన్నదనే ధ్యాసే మర్చిపోయినట్టున్నాడు. మోహిత మొదటిసారిగా గమనించింది. చక్కని క్రాఫ్, కొద్దిగా పొడుగ్గా ఉన్న మొహం, దృఢమైన నాసిక, పరిమళమ్మగారి రంగు, ఆరోగ్యంగా పుష్టిగా ఉన్నాడు. ప్రవర్తనలో గాని మాటలో గాని నిండైన గాంభీర్యం. అతనంటే పరిచయం ఏమాత్రం లేని కొత్తవారికి కూడా అతని దగ్గర ఏదో తెలియని ధైర్యంగా, క్షేమంగా, శాంతిగా అనిపిస్తుంది. అతను టైం చూసుకున్నాడు. తలెత్తకుండానే, మీరు రెడీ అయితే మనం వెళ్దాం. ఈ లోపల నేను ఈ పని పూర్తి చేస్తాను. అక్కడ మన కోసం వాళ్ళు ఎదురు చూస్తుంటారు అన్నాడు. మోహిత లేచి వెళ్ళింది. పది నిమిషాల్లో తయారై వచ్చింది. పింక్ షిఫాన్ చీర అంచున్న జాకెట్, మెడలో రెండు వరుసల మేలిమి ముత్యాల దండ, భుజానికి హ్యాండ్ బ్యాగ్. నేను రెడీ అంది వస్తూ. నాదేం ఆలస్యం లేదు. అతను అప్పటికే ఫైల్స్ సర్దేసి సిద్ధంగా వేచి చూస్తూ కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తున్నాడు. మోహిత ఇంటి తాళాల కోసం వెతుకుతోంది. ఏమిటి వెతుకుతున్నారు అన్నాడు. ఇంటి తాళం చెవులు అంది. నా దగ్గరున్నాయి చేయి చూపించాడు. మోహిత బయటకు వచ్చింది. వెనకే వచ్చిన అతను ఇంటి తలుపులు తాళం వేశాడు. మోహితాకి ఏమిటోగా అనిపించింది. ఆ ఇంటి తలుపులు ఎప్పుడూ తనే తాళం వేస్తుంది. అతను మోహితాను కారు తాళాలు అడిగి తీసుకున్నాడు. కారు బయటకు తీశాడు. మోహిత వచ్చి కూర్చుంది. ఇద్దరూ కారులో వస్తుంటే మోహితాకి ఎలాంటి మొహమాటం కానీ ఇబ్బంది కానీ అనిపించలేదు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.